దాంట్లో ఏంటంటే హజార్డస్ ఆక్యుపేషన్.
బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు నేతృత్వంలో నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. దీపావళి సందర్భంగా మందుగుండు సామాగ్రి తయారీ, నిల్వ, విక్రయాలు చేసేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని, ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించాలని తెలిపారు. అనుమతులు లేకుండా నిల్వ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. డ్రోన్లను వినియోగించి అసాంఘిక కార్యకలాపాలను గుర్తించి చర్యలు చేపట్టాలని సూచించారు. విధుల్లో నిర్లక్ష్యంపై శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.